ఇవాళ పిల్లల్లో వస్తున్న గందరగోళం ఎన్ని చూస్తున్నామో. రీసెంట్గా మా గుంటూరులో ఒక మూడో తరగతి పిల్లోడు రెండో తరగతి అమ్మాయికి I love you అని కాగితం రాసిచ్చాడు. థర్డ్ క్లాస్ నవ్వుకుంటున్నారు చాలామంది, ఏమో మా బతుకు ఎప్పుడు ఒక్కరు కూడా రాయలేదని. మూడో తరగతి పిల్లోడు రెండో తరగతి అమ్మాయికి I love you అని కాగితం రాసిచ్చాడు. వాడికి ఆ I love you కాగితం, I love you అనే పదానికి అర్థం తెలియదు. రైటా రాంగా? రైటా రాంగా? తెలుసా వాడికి అర్థం? తెలియకపోతే మన శరీరంలో ఏం భావం, మన భావం తెలియకపోతే శరీరంలో ఏం మార్పు రాదు. మన పక్కన ఒక మలయాళం వాడు, ఒక కర్ణాటకుడు కూర్చొని మలయాళంలో కర్ణాటకలో బండబూతులు తిట్టుకుంటుంటే మన శరీరంలో ఏమైనా తేడా వచ్చిందా? ఏమి రాదు. ఎందుకంటే దాని భావం మనకు తెలుస్తావదు. రైటా రాంగా? ఈడికి కూడా తెలియదు I love you కాగితం అర్థానికి ఈడికి తెలియదు. ఈడు రాశాడు, ఆ పిల్లకి ఇచ్చింది. ఆ పిల్ల ఇంకా తిక్కలు, ఆ పిల్లకి అసలు తెలియదు. ఆ పిల్ల ఇంకా చూసింది, మళ్ళీ ఈడికి ఇచ్చింది, కింద పడేసి ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరికి పాఠం చెప్పే పంతులమ్మకి ఇంకా పెళ్లి కాల. ఆమెకు తెలుసు దీని భావం. ఆమె శరీరంలో మార్పు వచ్చింది. ఎదవా వేరేడంత లేవు అని ఒక బెత్తం తీసుకొని వాడిని రేల కొట్టేసేసింది. నాకు ఆ ప్రిన్సిపల్ ఫోన్ చేసింది, సార్ మీరు ఏడో కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో వాటిల్లో టెంప్టేషన్స్ మీద వాటి మీద చెబుతున్నారు, మా స్కూల్లో మూడో తరగతికి వచ్చింది ఈ గందరగోళం, ఏం చేయాలి సార్ అని అంది. మీరు ఏం చేశారంటే నేనేం చేయలేదు, మా పంతులమ్మ మాత్రం రేల కొట్టింది సార్ అన్న. నేను చెప్పిన, ఇప్పుడు మీరు ఇప్పుడు ఆ ఏడుస్తున్న పిల్లోడి దగ్గరికి వెళ్ళి, ఆ తన్నులు తిన్న పిల్లోడి దగ్గరికి వెళ్ళి, నాకు కూడా లోపల తొలిసింది, మూడో తరగతి పిల్లోడు I love you రాయటం ఏంటి, యాడ్ నుంచి వచ్చింది ఈ కల్చరు, ఎక్కడి నుంచి పట్టుకుంది ఇది అని లోపల పీకుతూ ఉంది. నేను అట్టే ఆ హెడ్ మాస్టర్కి చెప్పిన, అమ్మ ఇంక వాడి జోలి పోమాకండి, ఆ పిల్లోడు తల్లి ఏమో గవర్నమెంట్ హై స్కూల్ teacher, తండ్రి ఏమో group one officer, well educated family, well settled family. నేను అడిగిన ఆ teacher హెడ్ మాస్టర్కి చెప్పిన, మీరు ఇంక వాడి జోలి పోమాకండి, ఒక్క వారం వదిలేసేయండి వాడిని ఫ్రీగా, వారం తర్వాత చూద్దాం అని. ఈ వారంలో కూడా నాకు చాలామంది ఇటువంటి పెద్దోళ్ళతో సలహా తీసుకొని, ఒకళ్ళిద్దరు లేడీ సైకాలజిస్టులు తీసుకొని ఆ పిల్లోడిని ఇంటర్వ్యూ చేద్దామని పోయా. నేను కౌన్సిలింగ్ చేద్దామని పోయా, పెద్ద హీరోలాగా పోయా. వాడు పసివాడు. నేను ఇంకా వాడి హెడ్ మాస్టర్ రూమ్లో కూర్చున్నా. ఆ చిన్న పిల్లోడు కదా, వాడు నా ట్రాన్స్లోకి రావాలంటే వాడికి మంచి చాక్లెట్లు బిస్కెట్లు అని ఒక చిన్న సెట్ తీసుకుని పోయా. వాడు అసలు సినిమా యాక్టర్ అబ్బాస్ లాగా ఉన్నాడు, టక్కు గిక్కు చేసి వాడు రూమ్లోకి వస్తూనే హాయ్ అంకుల్ అనుకుంటా వచ్చాడు. వాడు రావటమే అసలు వాడి షేపే డిఫరెంట్గా ఉంది. వాడు భలే ఉన్నాడు, మూడో తరగతి వాడు, పసివాడు, మా మనవాడు వయసు అని ఆగం కదా ఎత్తుకున్నా నేను. వాళ్ళ ప్రిన్సిపల్ అందరినీ బయటికి పంపించా, అండ్ దగ్గరకు తీసుకున్నా, ఎత్తుకున్నా, ముద్దు పెట్టుకున్నా, దగ్గరకు వచ్చినాడు. ముందేమో అంకుల్ అన్నాడు, ఈ బట్టతల గిట్టతల చూసి తాత అన్నాడు కాసేపట్లో. వాడు అన్ని షేపులు మారుతున్నాడు. ఏమైనా పర్లేదు నా ట్రాన్స్లోకి రావాలనుకుని ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత నేను బయట కూర్చోబెట్టా లేడీ సైకాలజిస్టుని. నేను వాడు నా ట్రాన్స్లోకి వచ్చిన తర్వాత నేను పిలుస్తానన్నా.
ఈ ఈ వాడు నా ట్రాన్స్లోకి వచ్చేలోపు నేను వాడి ట్రాన్స్లోకి పోయా. ఒక్కటే సూత్రం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, పిల్లల్ని మనం మార్చాలంటే పిల్లలు మన ట్రాన్స్లోకి రావాలి. రైటా రాంగా? రైటా రాంగా? పిల్లలు మన ట్రాన్స్లోకి రావాలంటే ఫస్ట్ మనం వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్ళాలి. నువ్వు వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్లకుండా నువ్వు పిల్లల్ని మార్చలేవు. నీ కొడుకైనా, నీ కూతురైనా, నీ స్టూడెంట్ అయినా, నీ భర్త అయినా, ఎవరినైనా, నువ్వు మీ భార్య అయినా ఎవరిని మార్చాలన్నా నువ్వు ఫస్ట్ వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్ళాలి. రైటా రాంగా? రైటా రాంగా? రైటా రాంగా? నేను ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను. ఇక బయట ఉన్న టీచర్లను పిలుద్దాం, కౌన్సిలింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతలోకి వాడు నన్ను ఒక ప్రశ్న వేశాడు. నా సైకాలజీ దుకాణం మూసేసి ఇంక నేను బయటకు వచ్చేసేసా. వాడేసిన ప్రశ్న చెబుతా మీకు, ధైర్యం ఉంటే ఏనండి. వాడు అడిగిన ప్రశ్న ఏంటంటే, అంకుల్, అప్పుడు మాత్రం మళ్ళీ అంకుల్ అని మొదలుపెట్టాడు. అంకుల్, మా ఇంట్లో పెద్ద కలర్ టీవీ ఉంది, మా ఇంట్లో పెద్ద కలర్ టీవీ ఉంది. మా ఇంట్లో ఉన్న కలర్ టీవీలో ఒక అంకుల్ ఒక ఆంటీకి I love you రాస్తే ఆ ఆంటీ ఏమో ముద్దు పెట్టింది, వీళ్ళేంది నన్ను సాగుపోతున్నారు ఏంది అని అడిగాడు. ఇప్పుడు నేను ఎవరిని కౌన్సిలింగ్ చేయాలా చెప్పండి అమ్మా? ఎవరిని చేయాలా? ఎవరిని చేయాలా? టీవీనా? టీవీ ఏం చేసి వచ్చింది? టీవీని కౌన్సిలింగ్ చేయాలంట. ఎవరిని కౌన్సిలింగ్ చేయాలా? ఆలోచన చేయండి మిత్రులారా, ఈజీగా తీసుకోవద్దు అసలు. నేనైతే నాకు తెలుస్తుంటే ఇటువంటి అంశాలు మాట్లాడద్దు ప్లీజ్. వెంటనే పిల్లలకి ఉన్న జబ్బులే మనకు కూడా వెంటనే పక్కన గుసగుస పెట్టేసేస్తాం. కారణం ఏంటంటే మీ మైండ్, మన మైండ్ మన దగ్గర ఉండదు. నేనైతే చాలా సీరియసే, ఇటువంటి కేసులు కొన్ని వందలు చూశాను నేను. తొలుస్తున్నాయి, బ్రెయిన్లో తొలుస్తున్నాయి, మైండ్లో తొలుస్తున్నాయి, ఎన్ని అంశాలు నరాలు తెగుతున్నాయి. ఒక ఆడపిల్లని చూస్తే మన చిలకలూరుపేటలో స్టూడెంట్స్కు క్లాస్ ఇవ్వడానికి వెళ్ళాం. తర్వాత పిల్లల చేత రాయించాం, రాయమ్మ నీ లైఫ్ గురించి రాయమ్మ అంటే ఒక అమ్మాయి రాసింది, ఈరోజు నేను ఈ వర్క్షాప్కు రాకపోతే రేపు సాయంత్రం కల్లా సూసైడ్ నాది, ఈరోజు ఈ వర్క్షాప్ నా కోసమే జరిగింది. మారటం ఒక్కటే ఈ వ్యక్తిత్వ వికాసాన్ని పట్టుకోగలిగింది. మారటమే పవర్ఫుల్ వెపన్ ఏంటంటే మారటమే. Are you ready to change? Are you ready to change? ఈ సౌండ్తో నువ్వు మారలేవు. నువ్వు అరిస్తే, నువ్వు మాట్లాడితే, చెక్ చేసుకోండి ఇంటి దగ్గర పోయిన తర్వాత బాటమ్ ఆఫ్ the novel నుంచి రావాలి నువ్వు మార్చుకునేటువంటి అంశం. Yes, I'm ready to change. నేను మారబోతున్నా, నేను మారుతా, నా పిల్లోడిని మారుస్తా. ఫస్ట్ టార్గెట్ నీ కూతురే, నీ కొడుకే, నీ భార్య, నీ భర్తే, నీ భార్యే.
మేము కోరుకుంటుంది ఫస్ట్ నీ ఇల్లే. నువ్వు as a teacher నీ కొడుకు అద్భుతమైన స్థాయిలో ఉండాల్సిందే. నీ కొడుకు చెత్త పనులు చేస్తుంటే నువ్వు teacher ఎట్లా గొప్ప teacher ఎట్లా కాగలుగుతావు? చెక్ చేసుకోవాల్సిందే అది. నువ్వు మారితే ఫస్ట్ ఉపయోగం మీ ఇంటికే, నీ భర్తకే, నీ భార్యకే, నీ కొడుక్కే, నీ కూతురికే. మారటం ఒక్కటే ఈ సమాజాన్ని శాసిస్తుంది మిత్రులారా. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పెనునిద్ర వదిలించేది, మును ముందుకు నడిపించేది అన్నాడు. వందేళ్ల క్రితం మాట్లాడినాడు. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పెనునిద్ర వదిలించేది, మును ముందుకు నడిపించేది. మారకపోతే నువ్వు కూడా జంతువుతో సమానమే. మనిషి ఒక్కడే మారగలడు ఈ భూమి మీద. మనిషి ఒక్కటే, మనిషి అనేటువంటి ఒక్క జీవరాశి మాత్రమే మారగలదు. మారకపోతే జంతువుతో సమానమే. Are you ready to change? Are you ready to change? Are you ready to win? టీచర్కి, మీ వయసు పిల్లలకి అనంతమైన శక్తి ఉంటుంది. నువ్వు మారితే ఆ శక్తి ఉపయోగపడిద్ది. మారటం తప్ప ఈ భూమి మీద ఇంకొక గెలవడానికి మార్గమే లేదు. Winning is always directly proportional to change. గెలవటం అనేది ఎప్పుడు కూడా మారడానికి డైరెక్ట్లీ ప్రపోర్షనలే. నువ్వు మారితే గెలుస్తావు, గెలిస్తే మారతావు. గెలవాలంటే మారాల్సిందే. నువ్వు మారితే గెలుస్తావు. చిన్న సూత్రం ఇది, పట్టుకోండి. ఇవాళ ఏం మార్చుకోవాలో నీకు తెలిసినంత ఎవరికి తెలియదు. రాయండి ఇవాళ నైటు. ప్రతి మనిషి మారగలడు మిత్రులారా, నువ్వు తలుచుకుంటే. మార్చుకోలేని అంశమే లేదు నువ్వు తలుచుకుంటే. మారకపోతే నువ్వు ఎక్కడా ఆగిపోతుంటావు. Teacher అంటే ప్రతి క్షణం మారడమే, ప్రతిరోజు మారడమే. నేనైతే స్టూడెంట్స్ దగ్గర నుంచి కొన్ని వందలు నేర్చుకున్నా. నా కౌన్సిలింగ్లో స్టూడెంట్స్ దగ్గర నుంచి కొన్ని వందల మెథడ్స్ నేర్చుకున్నా. సైకాలజీ పుస్తకాల్లో కంటే పిల్లల దగ్గర నుంచి చాలా నేర్చుకున్నా. పిల్లలంత శక్తివంతులు. చిన్న పిల్లలు, ఇలా మూడో తరగతి పిల్లోడు, రెండో తరగతి పిల్లోడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినాడు ఈ మధ్య. రెండో తరగతి పిల్లోడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినాడు తల్లిదండ్రులు teacher సహకరిస్తే. గుడ్డి అమ్మాయి కలెక్టర్ అయింది. శరీరంలో ఒక్క పార్ట్ సరిగ్గా పనిచేయని అమ్మాయి ఐఏఎస్లో ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చింది. వాళ్ళ రిపోర్ట్లే చెప్తున్నారు వాళ్ళు, because of my teacher.
దేనికి పనికిరానటువంటి దీనిలో పుట్టినటువంటి పిల్లలు ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నారు ఒక్క teacher ఇచ్చిన ఫైర్తో. అది టీచర్కే సాధ్యపడిద్ది, teacher ఒక్కటే చేయగలిగిద్ది. ఆ వృత్తిలో ఉన్నాం మనం. మనం మారడానికి ప్రయత్నం చేయటమే. Are you ready to change? ఇది ఈ త్రీ డేస్ వర్క్షాప్. నువ్వు రెడీగా ఉంటే, నువ్వు సిద్ధపడితే we are very happy. మేము అనుకున్న దానికంటే డబల్ వచ్చినారు, మాకేం అభ్యంతరం లేదు. ఎంతమంది వచ్చినా అన్నం పెడతాం, ఎంతమంది వచ్చినా చెప్పగలుగుతాం. పిల్లల్లో ఏం మార్చాలి, ఈ మూడు రోజుల షెడ్యూల్ అదే. పిల్లల్లో ఏం మార్చాలి, ఎలా మార్చాలి, ఆ మార్చడానికి మనమేం మార్చుకోవాలి, ఈ అంశాలు ఈ మూడు రోజులు డీల్ చేయటం జరుగుతుంది. పట్టుకోండి సిన్సియర్గా. దానిలో మొదటి భాగంగా ప్రొఫెసర్ అరవింద్ గారు, మా స్టెప్పు నిర్మాతల్లో ఒక ఆయన అయినటువంటి అరవింద్ మాస్టర్. ఇందాక నేను చెప్పిన మన స్లోగన్ జై జవాన్ జై కిసాన్ జై teacher జై భారత్, ఆ స్లోగన్ నిర్మాత, ఆ స్లోగన్ ఈ సమాజానికి పట్టించిన అతను ప్రొఫెసర్ అరవింద్. ఇంగ్లీష్లో ప్రొఫెసరు, సైకాలజీ సైకాలజీలో లెక్చరర్. నలభై సంవత్సరాల నుంచి అనేక వేల మంది టీచర్స్ని డీల్ చేసినటువంటి, ఏమీ ఆశించకుండా ఈ సమాజానికి పనికొచ్చేటువంటి పిల్లల్ని తయారు చేసినటువంటి అరవింద్ మాస్టారు మొదటి క్లాసు తీసుకుంటాడు. ఇప్పుడు సామాన్యుడు శక్తివంతంగా మారకపోతే, సామాన్యుడిని శక్తివంతంగా మార్చగలిగింది ఒక్క teacher ఒక్కడే. అది మా నమ్మకం, మేము నమ్ముతున్నాం స్టెప్గా. మీరు నమ్మటానికి ప్రయత్నం చేయండి. as a teacher సామాన్యుణ్ణి శక్తివంతంగా మార్చగలిగింది మనమే. ఈ దేశంలో ఇప్పటికి కూడా సామాన్యులే ఎక్కువ. భారతదేశంలో సామాన్యుడు శక్తివంతంగా మారకుండా ఈ దేశం అభివృద్ధి చెందదు. సామాన్యుణ్ణి శక్తివంతంగా మార్చటం, ఆ శక్తివంతంగా మార్చడానికి, ఆ సామాన్యుడిని శక్తివంతంగా మార్చడానికి కావలసినటువంటి శక్తివంతమైన టీచర్ని తయారు చేయటం, ఆల్టర్నేట్ లేదు అసలు. ఆ శక్తివంతంగా తయారు చేయగలిగిన teacher ఉన్న చోట మే మేమైతే కొన్ని వందలు చూసాం. ఒక్క స్కూల్లో ఇద్దరు టీచర్లు, ఇద్దరు టీచర్లు శక్తివంతమైన టీచర్లు ఉంటే ఆ స్కూల్లో నిప్పంటించినారు చాలామంది. పోయినసారి ఇదే దసరా సెలవులకి ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది, అమ్మాయి పేరు మనస్విని. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు టీచర్లు. మూడు రోజులు కూర్చుంది ఇక్కడ. పట్టుకుంది ఆ అమ్మాయి. పోయేటప్పుడే చెప్పింది, చివరి చివరి రోజు చెప్పింది, my goal is సాధించి తీరుతానని చెప్పి చెప్పింది. లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్లో five ninety nine out of six hundred ఆ పిల్లకి, five ninety nine out of six hundred. ఇక్కడే లాస్ట్ ఇయర్ దసరా సెలవుల్లో ఇక్కడ పెట్టినటువంటి వర్క్షాప్లో ఇట్లానే కూర్చుంది ఆ పిల్ల.
రెండు నెలల క్రితం కూర్చున్నటువంటి ఒక అమ్మాయి మూ రెండు సంవత్సరాల నుంచి పూర్తిగాని సిఏ సబ్జెక్టులని మూడు నెలల క్రితం ఇక్కడ కూర్చొని ఆ పిల్ల కాకినాడ అమ్మాయి ఇక్కడ కూర్చొని కరెక్ట్గా నిర్ణయం తీసుకొని, ఎస్ నేను మారతా, నేను మారగలను, మారటంలో ఏం తీసుకోవాలంటే ఇక్కడ గోల్ తీసుకొని పోయింది. With in one and half మంత్లో జరగబోయే సిఏలో కంప్లీట్ పూర్తి చేసి మీ దగ్గరకు వస్తానంది. కంప్లీట్ వన్ అండ్ హాఫ్ మంత్లో మూడేళ్ల నుంచి పూర్తిగాని సిఏ వన్ అండ్ హాఫ్ మంత్లో పూర్తి చేసి బయటకు వచ్చింది ఆ పిల్ల. ఇటువంటి ఇన్సిడెంట్స్ కొన్ని వేలు చూసాం మేమైతే మిత్రులారా. అది teacher వల్లే సాధ్యపడింది. Are you ready to change? Are you ready to change? Are you ready to win? పలకండి ఒకసారి, జై జవాన్, జై కిసాన్, జై teacher, జై భారత్. ఇందాక ఉదయం పలికినట్టు పలుకుదాం. ఒకసారి పిడికిలు బిగించండి, నిద్రపోతున్నారు కొంతమంది. పిడికిలు బిగించండి, పైకి లేపండి, అప్ డౌన్ అప్. ఇంకా కొంతమంది రైల్వే స్టేషన్ అక్కాయిలు ఉన్నారు, డౌన్ అప్. ఇప్పుడు పలకండి విత్ యాంకరింగ్తో, డౌన్. ఇప్పుడు యాంకరింగ్తో పలకండి, జై జవాన్. పవర్ఫుల్గా పలకాలి, జై జవాన్, జై కిసాన్, జై teacher, జై భారత్, జై జవాన్, జై కిసాన్, జై teacher, జై భారత్. వందే మాతరం, వందే మాతరం, జై భారత్. Thank you, thank you, thank you. ఇప్పుడు మనం మన మాషార్ని, అరవింద్ మాషారు, చాలా ఒక్క నేను మేము కూడా ఇక్కడే ఉంటాం, చాలా సీరియస్గా నోట్స్ దగ్గర పెట్టుకోండి. ఏమి పట్టుకున్నా ఆయన దగ్గర నుంచి, పెద్ద ఆయన ఒక సీనియర్ మోస్ట్ అరవింద్ మాస్టర్ని క్లాస్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నా.